నమస్తే. ఆఫ్టర్ 35 ఇయర్స్ తర్వాత నందమూరి ఫ్యామిలీ నుంచి nandamuri kalyan chakravarthy గారు అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది కాదు, అది కూడా శ్రీకాంత్ గారి వాళ్ళ కొడుకు మూవీ అయినటువంటి ఈ మూవీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో దాని గురించి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello madam.
Hello అండి.
ఎస్ మేడం, ఈ ఎంట్రీ తర్వాత ఎలా ఉండబోతుంది? అంటే నెక్స్ట్ మళ్ళీ మూవీస్ చేస్తారంటారా?
అంటే మనకు తెలియదండి, పాత్ర చూస్తే బాగానే ఉంది, కొంచెం పెద్దరికంగా ఉన్నారు అతను. రాజిరెడ్డి అనే పాత్ర చేస్తున్నారు. ఛాంపియన్ సినిమా, రోషన్ మేక, వైజయంతి movies వాళ్ళు తీస్తున్నారు.
ఎస్.
అయితే రాజిరెడ్డి పాత్రలో ఇతను చేస్తున్నాడు అని తెలుస్తోంది. సో రాజిరెడ్డి అనేసి కొంచెం అందరికీ కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అంటే రాజారెడ్డి అలా ఆ పోలికలు వస్తాయి.
అవును.
ఆ పోలిక ఉండకపోవచ్చు కానీ మీకు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీనే గుర్తుకొస్తుంది, ఆయన తాతగారు గుర్తుకొస్తారు.
Yes madam.
కానీ ఏది ఏమైనా ఇతను అంటే మీకు త్రివిక్రమరావు కొడుకులు వీళ్ళు, కళ్యాణ్ చక్రవర్తి, హరీష్ చక్రవర్తి అని.
ఓకే.
నందమూరి తారక రామారావు గారి తమ్ముడు ఆయన. త్రివిక్రమరావు గారే నందమూరి తారక రామారావు గారి విషయాలన్నీ చూసుకునేవాళ్ళు.
అవును మేడం, అవును, బయోపిక్లో
అది ఎక్కడో చిన్న తేడా వచ్చి లక్ష్మీపార్వతి ఎంట్రీ వచ్చింది తప్ప లేకపోతే వచ్చి ఉండదు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోనూ ఆయన చాలా పర్టికులరు, చాలా స్ట్రిక్టు. నందమూరి తారక రామారావు గారిని అన్ని విషయాల్లో కంట్రోల్ చేసేవారు ఆయన.
ఓకే.
కాబట్టి అటువంటి త్రివిక్రమరావు గారి పెద్ద కొడుకు ఇతను. హరీష్ రావు కూడా 2-3 సినిమాలు చేసినట్టున్నారు, మానేశారు. ఇతను మాత్రం 12 సినిమాల దాకా చేశాడని విన్నాం. మనుషుల్లో దేవుడని నందమూరి తారక రామారావు గారి సినిమాలో చిన్నప్పటి ఎన్టీఆర్గా వేశాడు అతను. మొట్టమొదట ఆయన 76లో అత్తగారు స్వాగతం మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారట. ఆ తర్వాత తలంబ్రాలు, మామా కోడలు సవాల్, ఇంటి దొంగ, మారణ హోమం, తర్వాత అత్తగారు జిందాబాద్, ఇలా 12 సినిమాల్లో నటించారు. చివరిగా ఆయన విజయ్ చందర్ టైటిల్ రోల్ పోషించిన కబీర్ దాస్ మూవీలో శ్రీరాముడిగా నటించారట.
ఓకే.
ఆ తర్వాత ఆయన నటనకు స్వస్తి చెప్పి వ్యాపారాల్లో చూసుకోవటంలో మునిగిపోయారు. ఇప్పుడు వైజయంతి movies తరఫున అశ్విని దత్ ఈ సినిమా నిర్మిస్తున్నారు కాబట్టి ఒకవేళ ఆయన ఇంట్రెస్ట్ తోటి ఏమైనా అడిగారా, దానికోసం నేను చేస్తున్నారా అనేది మనకు తెలియాలి. ఏది ఏమైనా మంచిదే కదండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వాళ్ళ కుటుంబం సినిమాల్లో ఫస్ట్ నుంచి ఉంది.
Yes madam.
ఇప్పుడు బాలకృష్ణ మనకు తెలుసు, మంచి పేరు తెచ్చుకున్నారు. సరే హరికృష్ణ కూడా చేశారు, ఇప్పుడు ఆయన లేరు అనుకోండి. సో మొత్తం మీద ఇప్పుడు బాలకృష్ణ కొడుకు కూడా మోక్షజ్ఞ సినిమాల్లోకి వస్తారన్నారు, కొంచెం ఇంకా రాలేదు.
Yes madam.
సో మరి ఈయన ఎంట్రీ అయితే అవుతోంది, చూద్దాం ఏం జరుగుతుందో
Yes madam, after 35 years తర్వాత వస్తున్నారు కదా, పబ్లిక్ అంటే జనాలు గుర్తుపెట్టుకుని ఉండుంటారంటారు?
తెలియదు మనకి. కథ పోలికలు కొద్ది గొప్ప ఉంటాయి కదా నందమూరి కుటుంబం అనేసరికి. కాబట్టి అంటే ఇప్పుడు అదేమి హీరో పాత్ర కాదు కదండి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్ర కాబట్టి అలరించవచ్చు, దాందే ఉంది.
Yes madam.
అతను కూడా బాగుండేవాడు మనిషి నాకు గుర్తున్నంత మటుకి.
అందుకని ఎవరి ఇది వాళ్ళది మనకు తెలియదు. ఆ క్యారెక్టర్ పండుతుందేమో, ప్రజలు గుర్తుపెట్టుకుంటారేమో.
Yes madam.
సో ఈ క్యారెక్టర్ చేశాక ఇంకా చాలా సినిమాలు రావచ్చు, మనకు తెలియదు కదా.
Yes madam, ఇంకా సినిమాలో కంటిన్యూ చేస్తారు అనుకోవచ్చా?
అదే ఈ సినిమా ఒకవేళ ఈ క్యారెక్టర్ నచ్చిందనుకో ప్రజలకండి, సో he may continue, దాందే ఉంది.
ఎస్ మేడం, ఈ మధ్యకాలం ఇలాంటి చిన్న చిన్న పాత్రలే మంచి బజ్ ఇస్తున్నాయని చెప్పాలి, చిన్న సినిమాలు కూడా.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ,
సో అలాంటి టైంలో ఇప్పుడు ఈ పాత్ర కావచ్చు, చాలా ఇంట్రెస్టింగ్ గానే అనిపిస్తుంది పేరు కూడా.
అవును.
సో మూవీ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
అంటే శ్రీకాంత్ కొడుకు రోషన్ అబ్బాయి చేస్తున్నాడు.
ఎస్ మేడం, అవును.
మనకేం తెలుసండి, పిల్లల సినిమా అంటే అతను యంగ్ హీరో కాబట్టి జనాలకు నచ్చచ్చు, దాందే ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా చిన్న సినిమాలు వెళ్తున్నాయి, ఊహించని విధంగా సినిమాలు హిట్ అవుతున్నాయి.
ఎస్ మేడం, అవును.
అందుకని ఆ రకంగా హిట్ అవ్వచ్చు, అబ్బాయికి మంచి పేరు రావచ్చు. అదేవిధంగా రాజిరెడ్డి పాత్రలో kalyan chakravarthy కూడా అలరించవచ్చు.
ఎస్ మేడం, శ్రీకాంత్ గారి వాళ్ళ అబ్బాయి మూవీ అవటం వల్ల ఈ మూవీ ఒప్పుకున్నారు అనుకోవచ్చా మేడం?
లేదు, అశ్విని దత్ గారి వల్ల ఒప్పుకుని ఉండొచ్చు. ఎందుకంటే వైజయంతి movies అశ్విని దత్ గారు, ఆ తర్వాత వైజయంతి అనే పేరు పెట్టిందే movies అనేది నందమూరి తారక రామారావు గారు. సో ఇవన్నీ కలిసి వచ్చి ఉండొచ్చు. అది
ఓకే. ఎస్ మేడం, ఇప్పుడు అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు కావచ్చు, వీళ్ళంతా కజిన్సే అవుతారు కదా. సో ఇప్పుడు ఇండైరెక్ట్గా మామూలుగా డైరెక్ట్గానే సపోర్ట్ చేస్తారు అనుకోవచ్చా?
ఎందుకు చేయరండి, వాళ్ళ ఫ్యామిలీలో ఏమి గొడవలు లేవు కదా. వాళ్ళ I don't think so వాళ్ళలో వాళ్ళకి ఏమి ఉన్నాయని. ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా వీళ్ళని పెంచారు. ఎవరిని, ఎన్టీ రామారావు గారి పిల్లల్ని వాళ్ళ అమ్మగారు బసవతారకం గారు, అదేవిధంగా త్రివిక్రమరావు గారి పిల్లల మీద కూడా ఏం నెగిటివ్ అయితే మనకు లేదు ఇంతవరకు. కాబట్టి కజిన్స్ ఫస్ట్ కజిన్సే కాబట్టి సంబంధ బాంధవ్యాలు బాగానే ఉండొచ్చు. కాబట్టి ఏ రకమైన ఇబ్బంది ఉండదని నేను అనుకున్నా. ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేస్తారు కూడా.
Okay okay madam, thank you.
Thank you.